ఓం అజ్ఞానతిమిరాంజస్య జ్ఞానాంజనాచలాకయా చక్షుర్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. చైతన్య మహాప్రభు శిక్షాష్టకంలో ఈరోజు నాలుగో శ్లోకం తెలుసుకుందాం. అంతకితం శ్లోకంలో మనిషి చెట్టు లాంటి ఓర్పుతో ఉండాలి, ధూళి కణంలాగా, మట్టిలో ఉన్న ధూళి కణంలాగా ఓర్పుతో సహనంతో ఉండి ఈ కృష్ణ భక్తి చేయాలని చెప్పారు. ఈరోజు చూద్దాం నాలుగో శ్లోకం. న ధనం న జనం న సుందరీం న కవితాం న జగదీశ కామయే మమ జన్మని జన్మనీశ్వరే భవతాద్భక్తిరహైతికీ త్వయి. ఐనందన తనుజ కింకరం పతితాం మామిషమే భవంబుదౌ కృపయా తవ పాద పంకజా స్థితధూళి. ఇక్కడ నధనం న జనం న సుందరీం న కవితాం న జగదీశ కామయే మమ జన్మని జన్మనీశ్వరే భవతాద్ భక్తిరహైతికి త్వయి అన్నారు. ఓ జగదీశ, ధనమును కూడబెట్టవలనని కానీ సౌందర్యలకు స్త్రీలను అనేక సంఖ్యలో అనుయాయులను కానీ నేను కోరను. జన్మ జన్మల యందు నేను కోరినది నిర్హేతుకమైన నీ భక్తియుక్త సేవ ఒక్కటే. ఇక్కడ భక్తుడు ఎట్లా భగవంతుడు సేవ చేయాలని చెప్తున్నారన్నమాట భగవంతుడు. నా ధనం నా జనం, ఆ ధనము డబ్బు కూడబెట్టుకోవాలని నేను కాలం వృధా చేయొద్దని చేయాలన్నమాట. ఈ డబ్బు మనం బాగా కూడబెట్టుకున్న ఒక బాగా ధనవంతుడు ఒక 10 భవంతులు కట్టాడు అనుకోండి, ఆ 10 భవంతులైనా సరే ఒక 20-30 సంవత్సరాల తర్వాత శరీరం పోగానే అవన్నీ వదిలేసి వెళ్ళిపోవాలి. తర్వాత వాటిని శుభ్రం చేసేవాళ్ళు కూడా ఉండరు. ఆ భవనాలు నిర్మించడం వల్ల అతనికి ఆ భవనాల మీద కోరికతో తర్వాత జన్మలో దరిద్రుడు శరీరాన్ని పొందుతారు. ఆ భవనాలు తుడిసే వ్యక్తిగా జన్మిస్తాడు. కానీ అందువల్ల ధనాన్ని కూడబెట్టాలని ఎప్పుడు అనుకోకూడదు. ఒకవేళ ధనం ఉంటే ప్రభుపాదుల వారిలాగా భక్తుల్లాగా మంచి భక్తి కేంద్రాలు నిర్మించి గోశాలలు, వ్యవసాయ క్షేత్రాలు, గురుకుల పాఠశాల, ఆధ్యాత్మిక గురుకుల పాఠశాలలు నిర్మించి అందరికీ దాన్ని ఉపయోగించే విధంగా ధనాన్ని ఉపయోగించే ఆళ్వార్లు, కులశేఖర ఆళ్వార్లు, తర్వాత అలాంటి భక్తులు లాగా పుండరీక్ష పరీక్షిత్ మహారాజులాగా, తర్వాత భరత మహారాజులాగా, ధర్మరాజులాగా ఆ ధనాన్ని ఉపయోగించాలి. కానీ మామూలుగా ధనం కోరుకోకూడదు మనం ఎప్పుడు కూడా. హరే కృష్ణ. అందమైన సుందరుల్ని కూడా ఎవరిని కోరుకోకూడదు. ఆ మోహం వల్ల మనం సరిగ్గా భగవంతుడి సేవ చేయలేము. అది ఎక్కువ కాలం ఉండదు. ఆ యొక్క అందం కూడా తాత్కాలికమైందని అర్థం చేసుకోవాలి. పరివారం జనాలు ఎక్కువ కూడబెట్టుకున్న వాళ్ళ వల్ల ఎంతో కలత చెందుతూ ఉంటాం. ఆధ్యాత్మికంగా మనం వృద్ధి చెందలేము. వాళ్ళని ఏం చేయాలి, వాళ్ళని ఎట్లా రక్షించుకోవాలని వాళ్ళ వల్ల మన మనసు అంత కల్లోలం అవుతుంది. అప్పుడు కూడా మనం భగవంతుడిని సేవ చేరలేము. ఏమీ లేకుండా నిర్హేతుకమైన ప్రేమని జన్మ జన్మలకి నీ భక్తి చేసే ప్రేమ నాకు రావాలని కృష్ణుడిని వేడుకోవాలని ఈ శ్లోకంలో భగవంతుడు చెప్తున్నాడు. అట్లా మనం భక్తి చేయాలి. హరే కృష్ణ. అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీకు ఎంతో శుభం జరుగుతుంది. హరే కృష్ణ.